లేదండి చిన్నగారు, ఎవరి దానిలో బాధలు ఉంటాయండి.
ఆడ ఐదు ఇడ్లీలు తిని ఒక ఇడ్లీ ఇడ్లీ బాధ ఉండదా?
ఇదే విషయాన్ని ఎంఆర్ గారిని ప్రశ్నిస్తే సోమవారం వస్తే ఎంక్వైరీ చేస్తాం.
చెప్పండి.
పిల్లప్పారం రెండు వందల పన్నెండు రెండు వందల పద్నాలుగు సరే నెంబర్ అండి. మా జిరాయితీ రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లు అండి. బంజిరి ముప్పై సెంట్లు అండి, రెండు వందల పద్నాలుగు సర్వే నెంబరు. ఇది మా తాత ముత్తాతల నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి మాకు రిజిస్ట్రేషన్ అయింది. మా తాతలు మా తండ్రులు అందరూ ఈ రోడ్లోను ఆ పొలం చంద్రాం పొలం అందరూ పొలం ఈ పొలానికి ఈ రోడ్డు మీద వెళ్ళేవారండి. అది ఎప్పటి నుంచి పారును ఒక రస్తాన్ని రికార్డులో కూడా ఉంది. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్డుని కబ్జా చేసి ఆ ఇల్లు కట్టించుకొని జిరాయితీ భూములు వెళ్ళి రోడ్డు వేసి రైతు భూములు వెళ్ళి రోడ్డు చూపించేస్తానండి.
ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
దాని గురించి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ కార్పొరేషన్ వాళ్ళకి అందరికీ తీసుకెళ్ళామండి. కలెక్టర్ ప్రవీణ్ ప్రకాష్ గారు sales constructions two fourteen survey నెంబర్లో సేల్స్ కన్స్ట్రక్షన్ జరగకూడదని చెప్పేసి ఆయన అక్నాలజ్మెంట్స్ ఇచ్చారండి మాకు.